నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ట్వంటీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే కేశవ్ ముగ్గురి వైపు ఆందోళనగా చూస్తూ, చెప్పండి బాబు, ఏం జరిగింది? ఆది ఎందుకు వెళ్ళిపోయాడు? ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు? పెళ్ళి ఇష్టం లేక వెళ్ళాడా లేదా వేరే కారణం ఉందా అని అడిగాడు. అభి దీర్ఘంగా శ్వాస తీసుకుని, వేరే కారణం ఉందంకుల్ అనడంతో, ఏంటభి అది అన్నాడు కేశవ్ టెన్షన్గా చూస్తూ. మీరు టెన్షన్ పడకుండా నేను చెప్పేది కూల్గా వినండి. ఆది ఇప్పుడు బాగున్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ వాడు ఒక పెద్ద సమస్య వల్లనే పెళ్లి నుండి వెళ్ళిపోయాడు. వాడికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది అంకుల్ అని అనగానే కేశవ్ గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. ఏమంటున్నావు అభి అడిగాడు కళ్ళు పెద్దవి చేసి భయం భయంగా చూస్తూ. అభి కేశవ్ చేతులు పట్టుకుని, అంకుల్ బీ కూల్, ఆ వ్యాధి వాడికొచ్చింది, ఇప్పుడు లేదు, పూర్తిగా నయమైంది అనడంతో అతని భయం తగ్గి నిశ్చింతగా ఊపిరి తీసుకుని ముందు టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడ తాగేశాడు కేశవ్. వాడికి ఆ వ్యాధి ఉందని ఎప్పుడు తెలిసింది? మాకెందుకు చెప్పలేదు అని కేశవ్ ఆవేదనగా అడిగాడు. పెళ్లికి రెండు గంటల ముందే వాడికి తెలిసింది. మీకు తెలిస్తే మీరు తట్టుకోలేరని చెప్పలేదు. వాడి విషయం తెలిస్తే ఆరాధ్య ఎప్పటికీ పెళ్లి చేసుకోలేదని, తన లైఫ్ బాగుండాలని ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఒకవైపు ప్రేమించిన అమ్మాయి దూరమై, మరోవైపు ఆ వ్యాధి వల్ల ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రగుల్ అయ్యాడు అని అభి చెప్తూ ఉంటే షాక్తో మైండ్ మొత్తం స్తబ్దుగా మారిపోగా బ్లాంక్గా చూస్తున్నాడు కేశవ్. అతని కళ్ళ వెంట కన్నీరు చెంపలను తడిపేస్తున్నాయి. తన కొడుకు ఎక్కడో ఒకచోట క్షేమంగా ఉంటాడు అనుకున్నాడు ఇన్నాళ్ళు. కానీ ఎంతో నరకం అనుభవించాడని తెలిసి మాటల్లో వర్ణించలేని బాధతో ఆ కన్న తండ్రి ప్రాణం విలవిలలాడిపోతుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అన్నీ తానే వాణ్ణి కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకున్నాడు ఉదయ్ అని ఉదయ్ భుజం చుట్టూ చేయి వేసి చెప్పాడు అభి. కేశవ్ కళ్ళ నీళ్లతో చూస్తున్న ఉదయ్ను కృతజ్ఞతగా చూస్తూ లేచి అతని చేతులు పట్టుకుని కళ్ళకు ఆనించుకుని ఎమోషనల్ అవ్వగా, అంకుల్ ప్లీజ్ ఊరుకోండి అన్నాడు ఉదయ్. కేశవ్ అతన్ని చూస్తూ, మా కొడుకును మాకు భద్రంగా తిరిగి తీసుకొచ్చిన నీకు ఏమి చిరుణం తీర్చుకోగలను? ఆ దేవుడే నీ రూపంలో వచ్చాడు. నీలాంటి ఫ్రెండ్ దొరకడం వాడి అదృష్టం, మా అదృష్టం అని ఉదయ్ని హత్తుకున్నాడు కేశవ్. ఉదయ్ కేశవ్ వెన్ను నిమురుతూ, అంకుల్ మీరిలా కుంగిపోతారని మేము ఇప్పటిదాకా మీకు చెప్పలేదు. వాడు పూర్తిగా బాగయ్యాకే వచ్చాం. మీపై వాడుకున్న ప్రేమే వాడిని బ్రతికిచ్చింది అన్నాడు. కేశవ్ అతన్ని వదిలి ముగ్గురి వైపు చూస్తూ, మీరందరూ లేకపోయింటే నా కొడుకు ఏమైపోయేవాడు అని మోకాళ్లపై కుప్పకూలగా అతని ముందు కూర్చొని ముగ్గురు అతన్ని ఓదార్చి చైర్లో కూర్చోబెట్టారు. అంకుల్ కొన్ని వాటర్ తాగండి అని నిఖిల్ అతనికి వాటర్ తాగించి అతని భుజం చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్నాడు. నిజంగా వాడికి ఇప్పుడే ప్రమాదం లేదు కదా? ఆందోళనగా అడిగాడు కేశవ్. నిజంగా లేదంకుల్, ప్రామిస్. వాడిప్పుడు పూర్తిగా పాత అదిలా మారిపోయాడు. వాడి గురించి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు క్లియర్గా చెప్పాం. ఆంటీకి మాత్రం ఇంత పెద్ద సమస్య అని చెప్పకండి.
తనకిదివరకే హార్ట్అటాక్ వచ్చింది. అభి మాటలకు ఉదయ్ షాక్తో చూస్తుంటే, లేదభి అస్సలు చెప్పను అన్నాడు కేశవ్ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ. రే నిఖిల్, ఆంటీకి హార్ట్అటాక్ వచ్చిందా? ఎప్పుడురా? మెల్లిగా అడిగాడు ఉదయ్. మీరు వెళ్ళిన ఫైవ్ సిక్స్ మంత్స్కి రా, మైనర్ అటాక్ స్టంట్ వేశారు. షాకింగ్ విషయాలేవి చెప్పొద్దు అన్నారు. అప్పుడు మీ ఆచూకీ మాకు తెలీదు. మిమ్మల్ని కలిశాక వాడికి చెప్తే తట్టుకోలేడని మేము చెప్పలేదు అన్నాడు. ఉదయ్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. పద్మ రాకను గమనించి కేశవ్ కళ్ళనీళ్ళు తుడుచుకుని నార్మల్గా కూర్చోగా అందరూ మొహంపై నవ్వు పులుముకొని తన వైపు చూశారు. లంచ్ రెడీ అయింది, రండి బాబు అంది. వస్తున్నామాంటీ అని లేచి ముగ్గురు ఫేస్ వాష్ చేసుకోవడానికి లోపలి కదలగా పద్మ కేశవ్ పక్కన కూర్చొని, ఏమైందండి, వాడెందుకు వెళ్ళాడట, ఎక్కడికి వెళ్ళాడట, ఏమైనా చెప్పారా అడిగింది ఆందోళనగా. లంచ్ చేశాక మాట్లాడదామన్నారు పద్మ అన్నాడు కేశవ్ చైర్ల నుండి లేస్తూ. సరే అని చిన్నగా నిట్టూర్చి అతని వెనుకే లోపలికి అడుగుపెట్టింది. ఫ్రెష్ అయ్యి వస్తున్న ఆదిని చూడగానే అతను పడిన వేదన గుర్తుకొచ్చి, ఇంత చిన్న వయసులో నీకెన్ని కష్టాలరా, అటు ప్రేమించిన అమ్మాయి దూరమైంది, ఇటు ఆరోగ్యపరంగా నరకయాతన పడ్డావు అని కళ్ళనీళ్ళతో చూస్తూ దగ్గరికొచ్చిన ఆదిని ఆప్యాయంగా హత్తుకుని వదిలి, ఇప్పుడు ఈ ఇంటికి కలొచ్చిందిరా అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆది చిన్నగా స్మైల్ ఇచ్చి అతనితో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలాడు. అందరికీ భోజనం వడ్డించేసి వాళ్ళు తింటుంటే ఆది పక్కన కూర్చొని అతనికి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంది పద్మ. ఇన్నాళ్లకు తల్లి చేతి వంట తింటున్నందుకు ఆది, తినిపిస్తున్నందుకు పద్మ, ఇద్దరి కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. వాళ్ళిద్దరినీ చూసి కేశవ్ మనసు నిండిపోగా హాయిగా ఊపిరి తీసుకుని తింటూ ఉంటే ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళ సంతోషాన్ని చిరునవ్వుతో చూస్తూ తింటున్నారు. పద్మ కొసరి కొసరి ప్రేమగా తినిపిస్తుంటే తృప్తిగా తినేశాడు ఆది. భోజనం ముగిశాక ఆదితో పాటు ఉదయ్ అతని గదికి వెళ్ళగా పద్మ కేశవులతో పాటు కూర్చున్నారు అభి, నిఖిల్. ఆంటీ, ఆదికి ఎప్పటినుండో తలనొప్పున్న విషయం మీకు తెలుసు కదా? అభి మాటలకు హా తెలుసు నాన్న అంది టెన్షన్గా చూస్తూ. పెళ్ళికి కొన్ని రోజుల ముందు వాడు చెకప్కి వెళ్ళాడు కదా? హా అవును, ఆ చెకప్ రిపోర్ట్స్ పెళ్లి జరగడానికి రెండు గంటల ముందే వచ్చాయి. అయితే డాక్టర్ బై మిస్టేక్లీ వేరే వాళ్ళ రిపోర్ట్స్ వాడికి పంపించారు. అవి చూసి వాడికి ఏదో పెద్ద సమస్య ఉందని భయపడి వాడి వల్ల ఆరాధ్య లైఫ్ చీకటిగా మారకూడదని ఎవరికీ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక వాడికి తెలిసింది ఆ రిపోర్ట్లు వాడివి కావని, వాడికున్నది చిన్న సమస్యనని. కానీ ఆలోపే వాడి గురించి ఆచూకీ తెలియక ఇక్కడ ఆరాధ్యకి నాకు పెళ్లి జరిగిపోయింది. ఆ విషయం తెలిసి వాడు చాలా కుమిలిపోయాడు. ఆ నిజాన్ని తట్టుకోలేక ఎవరికీ మొహం చూపించలేక అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. వాడి ఆచూకీ తెలిసి ఉదయ్ వాడి దగ్గరికి వెళ్ళాడు. కానీ అప్పటికే ఆది చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఇక్కడికి తిరిగి వచ్చే పరిస్థితిలో లేడు. వాడికి ట్రీట్మెంట్ ఇప్పించి వాడికి నచ్చజెప్పి వాడి మనసు మార్చి తీసుకురావడానికి ఇంత టైం పట్టింది అని చెప్పాడు అభి. అప్పటికే షాక్తో నోటమాట రాక చూస్తున్న పద్మ, అంటే ఆది వాడికి ఏమైనా అయితే ఆరాధ్య జీవితం ప్రశ్నార్థకంగా మిగులుతుందని భయపడి వెళ్ళాడా? తనని చేజేతులా దూరం చేసుకున్నాననే బాధలోనే మా దగ్గరికి రాకుండా దూరంగా ఉన్నాడా అని అడిగింది ఆవేదనగా. అవునాంటీ అన్నాడు నిఖిల్. ఎందుకు దేవుడా నా కొడుక్కి అన్యాయం చేశావు? వాడు కలలకన్న జీవితాన్ని వాడికి కాకుండా చేసి వాడిని క్షోభ పెట్టావు. ఎందుకు? వాడే పాపం చేశాడు? అందరూ వాణ్ణి ఎన్నెన్ని మాటలన్నారు. అందరినీ వదిలిపెట్టి ఎక్కడో అనామకుల్లా బ్రతికేలా ఎందుకు చేశావు అని తల కొట్టుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ఆ తల్లిని చూసి ఆ ముగ్గురి హృదయం ద్రవించిపోయింది. ఆంటీ ప్లీజ్ ఊరుకోండి, వాడి రాతలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలం? వాడిప్పుడు మామూలు మనిషిలా మీ దగ్గరకు వచ్చాడు, అదే సంతోషం. మీరిలా బాధపడుతూ ఉంటే మిమ్మల్ని చూసి వాడు కూడా బాధపడతాడు అని ఆమె కళ్ళ నీళ్లు తుడిచాడు నిఖిల్. కానీ నిఖిల్ పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటాడు అనుకున్నవాడు ఇలా ఒంటరిగా మిగిలిపోయాడంటే నా గుండె తల్లడిల్లిపోతుంది అని పద్మ అంటుంటే, ఆంటీ మీరు కోరుకున్నట్టు వాడు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటాడు. ఆ దేవుడు వాడికి ఒకరిని దూరం చేసినా ఇంకొకరిని వాడికి దగ్గర చేశాడు. అభి మాటలకు ఏమంటున్నావు అభి అని అడిగింది పద్మ అర్థం కానట్టుగా. అవునా ఆంటీ, వాడిని మా జూనియర్ అమ్మాయి ఆరేళ్లుగా ప్రేమిస్తుంది. వాడంటే ప్రాణం. ఆది గురించి తనకి మొత్తం తెలుసు. ఉదయ్తో పాటు తను కూడా ఆదిని నార్మల్ చేయడానికి చాలా ప్రయత్నించింది అన్నాడు. ఆ మాటలకి పద్మ, కేశవ్ ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకుని అభి వైపు చూశారు. అవును, త్వరలోనే ఆ అమ్మాయితో పెళ్లి జరిపించే బాధ్యత మాది. మీరు కోరుకున్నట్టే వాడు అందరిలా భార్య పిల్లలతో సంతోషంగా ఉంటాడు పద్మ చేతులు పట్టుకుని అన్నాడు అభి. చాలా సంతోషం అభి, ఇప్పుడు నా మనసు కుదుటపడింది అంది కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ. గతం గతః, మీరు గుర్తుకు చేసుకుని బాధపడకండి. వాడికి గుర్తు చేసుకునే ఛాన్స్ ఇవ్వకుండా చూసుకోండి. పెళ్ళైతే ఆటోమేటిక్గా వాడే సెట్ అవుతాడు అన్నాడు నిఖిల్ నవ్వుతూ. పద్మ కేశవుల పెదవులపై నిశ్చింతమైన చిరునవ్వు చేరింది. కాసేపు వాళ్ళతో మాట్లాడి ఆది దగ్గరికి వెళ్ళారు. Aadi, it's your new life. Aunty అంకుల్ని చూసావా ఎంత హ్యాపీగా ఉన్నారో? వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు కూడా సంతోషంగా ఉండాలి. పాత ఆదిలా సూపర్ యాక్టివ్గా ఉండాలి, సరేనా అన్నాడు అభి. సరేరా అన్నాడు ఆది చిన్నగా నవ్వుతూ. బాధపడకు, మీ కోతి త్వరలోనే నీ దగ్గరకు వస్తుందిలే అని నిఖిల్ కొంటెగా కన్నగీటగా చిరుకోపంగా చూశాడు ఆది. ఉదయ్ నవ్వి, నువ్వు దూరంగా వచ్చేసినంత మాత్రాన తను నిన్ను వదులుతుంది అనుకుంటున్నావా? అస్సలు వదలదు. తనకి దగ్గర కావడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు. కానీ ఎక్కువ ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు, మేము వెళ్ళొస్తాం ఇంకా అన్నాడు ఉదయ్. ఆది తల కొట్టుకుని, నా సంగతేమో కానీ నువ్వు మహీని ఇంకా బాధ పెట్టకు, తన ప్రేమని యాక్సెప్ట్ చెయ్యి అన్నాడు ఆది అతనితో పాటు బయటికి నడుస్తూ.
మహి బాధ నీకు అర్థమైంది కానీ కృతి బాధ అర్థం కావట్లేదారా నీకు? ఆది మౌనంగా ఉండిపోయాడు. సరేలే, మళ్ళీ మాడిపోయిన మొహం పెట్టకు, బీ హ్యాపీ అని అతన్ని హగ్ చేసుకున్నాడు ఉదయ్. అభి, నిఖిల్ ఆత్మీయంగా హగ్గిచ్చి అందరికీ బాయ్ చెప్పి నిశ్చింతగా ఆఫీస్కి బయలుదేరగా తేలికైన మనసుతో హ్యాపీగా ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఉదయ్. తన ఇంటికి చేరుకున్న ఉదయ్ ఇంటి లోపలికి నడుస్తూ, మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో, మమ్మీ ఎమోషనల్ అవుతుందో లేదా ఇన్నాళ్ళు ఎక్కడికెళ్ళావని చీపురుకట్ట తిరిగేసి నాలుగు తగిలిస్తుందో అని గట్టిగా ఊపిరి తీసుకొని డోర్ కొట్టి పక్కకి నిలబడ్డాడు. డోర్ ఓపెన్ చేసిన ఉదయ్ తల్లి ఉమ ఎదురుగా ఎవరూ లేకపోవడంతో బయటకొచ్చి అటూ ఇటూ చూస్తుండగా మెల్లిగా వెనక్కి వచ్చి ఆమె కళ్ళు మూసేశాడు ఉదయ్. అతని చేతులను తడిమి చూస్తున్న ఉమ మొహం ఒక్కసారిగా వికసించింది. ఆమె కన్నీటి తడి అతని చేతులకు తగలగా చేతులు తీసి ఆమె ముందుకొచ్చి నిలబడ్డ ఉదయ్ను కళ్ళ నీళ్లతో చూస్తూ, ఇన్నాళ్ళు ఎక్కడికి పోయావురా? ఎక్కడున్నావంటే చెప్పు, ఎవరితో ఉన్నావంటే చెప్పు, నన్ను ఎంత ఏడిపించావురా నిన్ను అని ఉమా చుట్టూ చూస్తూ ఉంటే ఉదయ్ అయోమయంగా చూస్తూ మమ్మీ సారీనే అని అంటుండగానే ఉమా పక్కన మాందర చెట్టు కొమ్మ విరిచి ఉదయ్ మీదకి పరిగెత్తగా, వామ్మో సూర్యకాంతం అవతారం ఎత్తావా మమ్మీ అని దొరకకుండా బయట పరిగెడుతూ ఉంటే, మమ్మల్ని వదిలేసి సంవత్సరం దాటింది, నీకు ఎలా ఉండాలనిపించిందిరా? ఎవరితో ఉన్నావు అక్కడ? గర్ల్ ఫ్రెండ్తోనా? ఏది దాన్ని తీసుకొచ్చావా అని ఉదయ్ వెంట పరిగెడుతూ ఉంది. మమ్మీ గర్ల్ ఫ్రెండ్తో కాదే, బాయ్ ఫ్రెండ్తోనే ఉన్నా. ఏం జరిగిందో క్లియర్గా చెప్తా కానీ నువ్వు ఆగవే, నువ్వు ఇలా చేస్తే నేను మళ్ళీ వెళ్ళిపోతా అని ఉదయ్ అనగానే ఉన్న చోటే ఆగిపోయి కర్ర కింద కొదిలేసి, మళ్ళీ వెళ్ళిపోతావా? వెళ్ళరా వెళ్ళు, నీకు ఈ తల్లిదండ్రులు అవసరం లేదు కదా అని ఏడుస్తూ ఉంది. మమ్మీ సారీ అంటూ ఆమె దగ్గరకొచ్చి ఆత్మీయంగా హత్తుకున్నాడు. ఉమా అతన్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంటే, మమ్మీ కొన్ని పరిస్థితుల వల్ల ఉన్నానని చెప్పాను కదా, మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తానే, మీరు లేకుండా నేను మాత్రం ఎలా ఉండగలను అన్నాడు. ఉమా అతన్ని వదిలి, ఏంట్రా ఆ పరిస్థితులు, చెప్తేనే కదా తెలిసేది అంది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. చెప్తాను మమ్మీ, అందరికీ విడివిడిగా చెప్పే ఓపిక నాకు లేదు, అందరికీ ఒక్కసారి చెప్తాను కానీ నన్ను లోపలికి రాణిస్తావా లేదా అని అతని చేయి పట్టి లోపలికి తీసుకెళ్ళి, ఏమండి అత్తయ్య భువి అని కేకేగా కంగారుగా బయటకొచ్చిన వాళ్ళందరూ ఉదయ్ని చూసి ఆనంద ఆశ్చర్యాలతో అతన్ని చుట్టుముట్టారు. కాసేపు ఎమోషనల్ వాతావరణం నెలకొంది. చెప్పా పెట్టకుండా ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా అడిగాడు తండ్రి ప్రభాకర్. పూణేలో ఉన్నా డాడీ. పూణేలోనా అని అందరూ తన వైపే క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే దీర్ఘంగా ఊపిరి తీసుకుని ఆది పరిస్థితి మొత్తం వివరించి చెప్పగా ఇంట్లో అందరూ ఎమోషనల్ అయ్యారు. వాడి కోసమే ఉన్నాను, ఇప్పుడు వాడు పూర్తిగా కోలుకున్నాడు, ఈ రోజే వాడిని తీసుకొచ్చాను అని ఉదయ్ చెప్తుంటే ఉమ సంతోషంగా అతన్ని హత్తుకుని, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉందిరా, చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళి ఉంటుంటే ఏం చేస్తున్నావో అని భయపడ్డాన్రా, కానీ ఆది కోసం అందరినీ వదిలేసి వెళ్ళి అతనితో పాటు నువ్వు చాలా వేదన అనుభవించావు. ఆది అమ్మ నాన్నలు అతని గురించి ఎంత బాధపడ్డారో భయపడ్డారో మేమందరం కూడా ఇక ఆది తిరిగి రాడేమో అనుకున్నాం. కానీ నువ్వే అతన్ని మామూలు మనిషిని చేసి తిరిగి తీసుకొస్తావని మేము అస్సలు ఊహించలేదురా. ఆదిని దగ్గరుండి చూసుకుని అతను మామూలు మనిషి అయ్యేలా చేసి ఆ తల్లిదండ్రుల జీవితంలో సంతోషాన్ని నింపావు అని సంతోషంగా అతని నుదుటిపై ముద్దు పెట్టుకుంది ఉమా. ప్రభాకర్ గర్వంగా ఫీల్ అవుతూ ఉదయ్ తల మీద చేయి వేసి నిమిరాడు. కాసేపు ఆది ట్రీట్మెంట్ గురించి అక్కడ తాము ఎలా గడిపింది అన్నీ మాట్లాడాక ఉమ ఇచ్చిన టీ తాగి ఫ్రెష్ అవ్వడానికి తన గదిలోకి వెళ్ళాడు ఉదయ్. స్నానం చేసి డ్రెస్ వేసుకుని మిర్రర్లో క్రాఫ్ సెట్ చేసుకుంటున్న అతను బావా అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూసేసరికి కళ్ళనీళ్ళతో మహి కనిపించింది. అతన్ని చూడగానే మహికి ఇంకా దుఃఖం ముంచుకురాగా కళ్ళ నుండి కన్నీళ్లు దారలుగా వర్షిస్తుంటే చిన్నపిల్లలాగా మూతి ముడుచుకుని బేలగా అతన్ని చూస్తూ ఉంది. చిరునవ్వుతో ఆర్తిగా చూస్తూ ఆమె దగ్గరికి అడుగులు వేసిన ఉదయ్ చేతులు కట్టుకుని ఆమె మొహంలోకి చూస్తుంటే మహి చిరుకోపంగా చూస్తూ, నేను ఏడుస్తుంటే ఆపకుండా ఏదో సినిమా చూసినట్టు ఎంజాయ్ చేస్తున్నావు. నేను నీకు బాగా అలసైపోయాను కదా, నీకోసం ఎంత పిచ్చిదాన్నయ్యాను తెలుసా? పాపం పిచ్చిది నాకోసం ఏడుస్తుంది అని కనీసం దగ్గరకు తీసుకోకుండా ఇప్పుడు కూడా బాగా బెట్టు చేస్తున్నావు అని ఏడుస్తూ అతని ఛాతీపై రెండు చేతులతో కొడుతూ ఉంటే ఆమె అతన్ని ఎంతగా మిస్ అయిందో, తన రాక కోసం ఎంతగా ఎదురు చూసిందో తెలుస్తుంటే ఉదయ్ ఇంకా తనని దూరం పెట్టలేకపోయాడు. తనని కొడుతున్న ఆమె రెండు చేతులు పట్టి దగ్గరికి లాక్కుని ఆమెను గాఢంగా వాటేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఉదయ్ చేసిన పనికి మహి రియాక్షన్ ఏమిటి? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది ఆరు ఎదురు పడనున్నారా? ఆరును చూసి ఆది రియాక్షన్ ఏమిటి? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.